ఆయన చూస్తున్నాడు సింహము. సింహం అంటే ఎవరు? తీసిపెట్టాడు. 7వ అధ్యాయం చూస్తూ ఉండండి, 4వ వచనం. సింహం బబులోను రాజు, ఎలుకబంటి మాదీయ పారసీక రాజ్యం, చిరుతపులి గ్రీకు సామ్రాజ్యం, 4వ సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యం. ఈ రోమా సామ్రాజ్యమే యేసు ప్రభువారు వచ్చినప్పుడు వచ్చింది. యేసు ప్రభువారు వచ్చినప్పుడు రోమా సామ్రాజ్యం ఉన్నది. 4 సామ్రాజ్యాల గురించి దేవుడు చెప్పాడు. చెప్పి అప్పుడు అంటున్నాడు 7వ వచనం, పిమ్మట రాత్రి యందు నాకు 7:7 పిమ్మట నాకు రాత్రి యందు దర్శనం కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమగు 4వ జంతువు నాకు కనపడింది. అది తనకు ముందుగా ఉన్న ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబలము గల మహాత్య గలది. దానికి ఇనుప దంతములున్నవి, దానికి 10 కొమ్ములున్నవి. అది సమస్తమును భక్షించుచు తుత్తునియలు చేసి మిగిలిన వాటిని కాళ్ళ క్రింద తొక్కుచున్నది. నేను ఈ కొమ్మును కనిపెట్టగా అందులో ఒక చిన్న కొమ్ము లేసింది. దానికి స్థలం ఇచ్చుటే 3 కొమ్ములు పెరికేశారు. పెరికేసిన తర్వాత ఈ మానవ కన్నుల వంటి కన్నులు గర్వముగా మాట్లాడుచున్నాయి. అది అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు రాబోతున్నాడు. మీకు తెలుసో లేదో, రోమా సామ్రాజ్యం తర్వాత ప్రపంచ సామ్రాజ్యాలు ఆగిపోయినాయి. ఇక కొంతకాలం తర్వాత 10 మంది రాజులు వస్తారు. 10 మంది రాజులు వస్తారు. 10 మంది కొమ్ము, 10 కొమ్ములు అంటే 10 మంది రాజులు. ప్రకటన గ్రంథం 17 అధ్యాయం 12వ వచనం దయచేసి చదవండి. 11 ప్రకటన గ్రంథం 17 అధ్యాయం 12వ వచనం.
నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు.
సరిపోయిందా? ఓ దానియేలా, దానియేలు చూసింది అదే, పత్మాసు ద్వీపంలో యోహాను చూసింది అదే. ఓ దానియేలా, నువ్వు చూసింది యోహాను చూసింది ఒకటే. మనం ఇప్పుడు చూడాల్సిందంతా మనమే. యేసు ప్రభు పుట్టక ముందు దానియేలు చూసిండు. ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పునరుత్థానమైన తర్వాత యోహాను చూసిండు. ఇద్దరు చూశారు. క్రీస్తు పూర్వము చూశారు, క్రీస్తు తర్వాత చూశారు. ఒరే నాయనలారా, ఇప్పుడు చూస్తున్నారా మనం దాన్ని? ఆ 10 కొమ్ములు ఏంటవి? 10 మంది రాజులు. 10 మంది రాజులు తయారవబోతున్నారు. ఆ 10 మంది రాజులు అంటే అర్థం తెలుసా మీకు? 10 మంది రాజులు అంటే నిజంగా 10 అనుకునేరు. ప్రకటనలో 10 మంది అంటే అర్థమేంటి? బైబిల్లో 10 మంది, చిన్న ఉదాహరణ చెప్తా వినండి. 10 మంది కన్యకలు అంటే ఏంది? 10 మంది కన్యకలు అంటే 10 ఉన్నారా? కాదు, కన్యకలందరూ 10. 10 అంటే సంపూర్ణ సంఖ్య. 7 సంపూర్ణ దేవుని సంఖ్య, 10 బైబిల్లో మన తరపున సంపూర్ణ సంఖ్య. 10 10 10 10 అది ఒక నంబర్. అంటే రాజులందరూ కలిసి రాచి ఒక సంపూర్ణ కూడి పెడతారు. వాళ్ళు ఒక రాజ్యముగా తయారవుతారు. 10 మంది రాజులు, 10 మంది కొమ్ములు, అందులో నుంచి ఒక కొమ్ము వస్తుంది, అది అంత్యక్రీస్తు.
వాడు వస్తాడు. 10 మంది రాజులు. ఈ రాజులు ఏమవుతున్నారో చూస్తారా మీరు? 16 అధ్యాయం పక్కనే ఉంది కదా, 12 నుంచి చదవండి. 16 అధ్యాయం 12 నుంచి చదవండి.
ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చి రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెల్లుడుగా చూచితిని. అవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలై. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్ళి హెబ్రీ భాషలో హర్ మెగిద్దోనను చోటకు వారిని పోగు చేసెను. ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను. తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకున్నవాడు ధన్యుడు.
ఇది రాకడ గురించి. ఇక మూడవది అంత్య తీర్పు. మొదటిది దేవుని ప్రజల తీర్పు, మధ్య ఆకాశం, దానియేలు మొదటి అధ్యాయం 1 నుంచి 6 వరకు అన్య దేశాల తీర్పు, 7 నుంచి 12 వరకు ప్రపంచానికి అంత్య దినముల తీర్పు. ఆ తీర్పు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు 16:12 వచనం మహా భయంకరమైన వచనం. ఈ రోజున మనం ఎందుకు భయపడాలంటే 5 సిద్ధపాటులు జరుగుతున్నాయి. 5 రకంగా దేవుని రాకడ కోసం సిద్ధపాటు జరుగుతుంది. వాటిల్లో మొట్టమొదటి సిద్ధపాటే 16:12. అక్కడ ఏమైందో తెలుసా మీకు? యూఫ్రటీసు నది దగ్గర తూర్పు దేశపు రాజులు వాళ్ళందరూ సిద్ధపడటం కోసం యూఫ్రటీస్ నది ఏమైంది?
ఎండిపోయింది.
ఎండిపోయింది. ఎప్పుడు?
ఆరవ దూత.
అంత్య దినాల్లో. అంత్య దినాల్లో 17 అధ్యాయం అంటే చివరి మహాశ్రమల కాలంలో ఎండిపోయింది. అసలు యూఫ్రటీస్ నది ఎక్కడ ఆరంభమైంది? ఆది కాండం 2 అధ్యాయంలో వచ్చిన నది. ఏదైనా నదిలో నుంచి 4 పాయాలు వస్తే 4 పాయాలు యూఫ్రటీస్ నది. యూఫ్రటీస్ నది నుంచి ఈ కథ మొదలైంది. అసలు యూఫ్రటీస్ నదికి చాలా ఉంది బైబిల్లో. దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాం అడిగాడు, దేవా దేవా నాకు ఎప్పుడు దేశం ఇస్తావు చెప్పు, నా దేశం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అన్నాడు. అంటే ఏమన్నాడు తెలుసా? కింద ఐగుప్తు నుంచి పైన యూఫ్రటీస్ దాకా నీదే పో. 15 అధ్యాయం 18 వచనం. ఆది కాండం 15 అధ్యాయం 18 వచనంలో నిబంధన చేసిన తర్వాత కింద ఐగుప్తు నుంచి పైన యూఫ్రటీస్ దాకా నీదే అబ్రహామా అన్నాడండి. యూఫ్రటీస్ నదితో నిబంధన బంధించబడి ఉన్నది. ఆ యూఫ్రటీస్ నది ఇప్పుడు ఎండిపోయిందట. ఎప్పుడు? మహాశ్రమ మన సంఘం ఎత్తబడినాక 7 ఏళ్ల శ్రమలలో చివరి భాగంలో ఎండిపోయిందంట. ఇప్పుడు ఒక భయంకర సంగతి చెప్పను. ఇప్పుడు పోయి చూడండి, యూఫ్రటీస్ నది సగం ఎండిపోయింది. సగం. ఈ రోజున ముగ్గురు వణుకుతున్నారు. శాస్త్రజ్ఞులు ఆ నదిని చూసి వణుకుతున్నారు. ఓ యూఫ్రటీస్ నదా సగం ఎండిపోయినావా అంటే ఇక నువ్వు మొదలైనావా ఎండిపోవటం.
సగం ఎండిపోయింది ఇప్పటికే. రెండు, బైబిల్ పండితులు వణికిపోతున్నారు, అయ్యో నెరవేర్చిపోతుంది, ప్రవచనాలు నెరవేరుతున్నాయి, సృష్టి సిద్ధమవుతుంది ఆ దేవుని రాకడ కోసం. మనుషులందరూ వ్యాపారస్తులు వణికిపోతున్నారు, నీళ్లు పోతున్నాయి, మేము ఎట్ట బతకాలని. ఎప్పటికే నీళ్లు పోయి యూఫ్రటీస్ నది సగముగా ఎండిపోయినప్పుడు అదంతా కూడా రోడ్లు వేశారండి. అదే వచనం 12వ వచనం, ఆ 16:12లో వాళ్ళు రాజులందరూ సమకూడినట్లు ఏం చేశారు? మార్గము సిద్ధపరిచారు. ఈ రోజున ప్రపంచంలో ఉన్న తూర్పు దేశపు రాజులందరూ కూడా అక్కడికి రావాలి. ఆ 10 మంది రాజులు అందరూ కలవాలి, అక్కడ అసలు కూడలి రావాలి. ఆ కూడలి పేరే హెర్మగద్యోన్. ఏ భాషలో? హెబ్రీ భాషలో. దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే, ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే చౌరస్తా. మన విజయవాడలో ఏమంటారు? బెంజ్ సర్కిల్ అంటారు. దానికి ఏమని పేరు పెట్టాలి తెలుసా? ప్రపంచ సర్కిల్. ప్రపంచంలో ఉన్న రాజులందరూ, ముఖ్యంగా తూర్పు దేశపు రాజులు అందరు కలిసి అక్కడికి రాబోతున్నారు. ఇప్పటికే సగము మార్గము తయారైంది, రోడ్డులు వేశారు, బయలుదేరారు. రోడ్డులు వేశారండి, సగం ఎండిపోయింది, సగం రోడ్డు తయారైంది. ఇంకా సగం ఎండిపోవాలి, సగం రోడ్డు రావాలి. ఆ రోడ్డు అయితే అందరూ వచ్చేస్తారు, ప్రపంచ కూడలిగా వస్తారు. ఆ కూడలిగా వచ్చినప్పుడు అక్కడ క్రీస్తు ప్రభు వారు దిగి వచ్చి హెర్మగెద్దోను యుద్ధం చేయబోతున్నాడు, రాజుల్ని నాశనం చేయబోతున్నాడు, తన రాజ్యాన్ని 1000 ఏళ్ల పరిపాలన స్థాపించబోతున్నాడు.
ఇలా పడుకో, ఇలా పడుకో.
ఆయన వచ్చి కూర్చున్న సింహాసనం ఎవరిది? దావీదు సింహాసనం. యిర్మీయా 37:17 ప్రకారం దావీదు సింహాసనం ఒకరు కూర్చుండకుండా మానడు. రావాలే, ఆయన కూర్చోవాలి, రాజ్యాన్ని జయించాలి, ఒలీవ కొండ మీదకి రావాలి, కొండ నుండి బద్దలు కావాలి. జెకర్యా 14 ప్రకారం బద్దలు కావాలి. దిగి వచ్చి ఏ కొండ మీద నుంచి అది ఆరోహణమయ్యాడో ఆ కొండకే దిగి రావాలి. వచ్చి ఆయన హెర్మగెద్దోను యుద్ధం చేయాలి. ఓ ప్రపంచ రాజులారా, కూడలిగా వస్తారా? మీ సర్కిల్ ఎంత సర్కిల్ ఉంటే అంత తీసుకురా అంటారు కదా. నీ సర్కిల్ ఎంత, నీకెంత దమ్ముంది తీసుకురా, దాని పేరే సర్కిల్. నీ సర్కిల్ ఎంత రా, మీ వాళ్ళందరూ రండి. 10 మంది అంటే 10 మంది అని కాదు, రాజులందరూ కలిసి ఆ క్రీస్తును ఎదుర్కొంటారు. అంత్యక్రీస్తు వస్తాడు, వాడిని కొట్టి పడేసి ఆడు సావంగానే వీళ్ళందరూ పారిపోతారు, సరెండర్ అవుతారు. నమస్కారం, నమస్తే. ప్రభువుకు సరెండర్ కావాలి. ప్రతి వాని మోకాలు వంగాలి, ప్రతి వాని నాలుక అప్పగించాలి. అప్పుడు ఫిలిప్పీ పత్రిక 2:10లో చెప్పబడిన వచనం నెరవేరాలి.
నెరవేరాలి. ఎవరన్నారు మేము క్రైస్తవుల కన్నా చాలామంది ఎక్కువ అవుతున్నారంట అని? నేనన్నా ఎక్కువ అవరు. అయితే 2:10 తప్పు అవుతుంది. ఫిలిప్పీ పత్రిక 2:10 తప్పు అవుతుంది. ఎవడు ఎక్కువ అవటానికి లేదు. ఎక్కువ అయ్యిండు అనుకో, ఏ తండ్రి అంటాడు, కొడుకా పోయిరా ఇక బో, రెండో రాకడది ఆ సంగతి తెలుసు. ఆయనే ప్రతి మోకాలు వంగబోయే దినమది. కాబట్టి నేను చెప్పేది లాస్ట్కి వినండి. మొట్టమొదటిది, సృష్టి సిద్ధమవుతుంది రాకడికి, అదే వచనం. రెండవది, ప్రవచనాలు నెరవేరినాయి, అది రెండవ సిద్ధపాటు. మూడవది, క్రీస్తు ప్రభు సిద్ధంగా అవుతున్నాడు. తీయండి ప్రకటన గ్రంథం 22.